పద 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 పద, మెరుపుల పద, ఆ గగనం భువనం అదిరే అరుపుల పద.
నమస్కారం. గత 4 సంవత్సరాల క్రితం చందానగర్ రైల్వే స్టేషన్ పక్కన మార్కెట్ షెడ్స్ కట్టిరు. దాదాపు 50 నుంచి 50 లక్షల పైగా అమౌంట్తోని, బడ్జెట్తో కట్టారు. కట్టి స్ట్రీట్ వెండర్స్కి అలాట్ చేస్తామని చెప్పారు. అలాట్ చేయడానికి ఆక్షన్ పిలిచి ఆక్షన్లో ఎక్కువ రేట్లు పెట్టడంతో ఎవరు కూడా స్ట్రీట్ వెండర్స్ రాకపోవడం, కానీ అలాగే నిరుపయోగంగా ఉండడం, రాత్రి సమయాల్లో అసాంఘిక కార్యక్రమాలు జరగడానికి అడ్డగా మారింది. ఆ అసాంఘిక కార్యక్రమాలు అంటే ఏ విధంగా జరుగుతున్నాయంటే, ఇక్కడే డ్రింక్ చేయడము, ఇక్కడే ఇంకా అలా అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయినప్పటికీ కూడా స్థానిక కార్పొరేటర్ గారు ఇది కనిపించట్లేదా ఆయనకు, లేకపోతే ఆయన దృష్టిలో ఉందా లేదో అర్థం కావట్లే. ఇక అందుకనే మెయిన్గా చూస్తుంటే ఇది ఎవరికి అడ్డాగా మారిపోయిందంటే, ఎక్కడి నుంచో పని చేసుకోవడానికి వచ్చి ఇక్కడ ఉండడానికి, రాత్రి వేళల్లో పడుకోవడానికి, బస చేయడానికి ఉపయోగపడుతుంది. మీరు వీళ్ళు ఇక్కడ బస చేస్తున్నారంటే మీరు డబుల్ బెడ్రూమ్లు ఎవరికి ఇస్తున్నారో, అసలైన ఎలిజిబిలిటీ పర్సన్స్ ఎవరో అర్థమవుతుంది. ఎందుకంటే బస్ స్టాండ్లలోనూ షెల్టర్లలో పడుకుంటున్నారంటే వాళ్ళు నిజమైన ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు డబుల్ బెడ్రూమ్లకు. మీరు వాళ్ళకు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చి మీ మానవత్వాన్ని నిరూపించుకోండి. అంతేకాకుండా ఈ 50 లక్షల పైగా ఈ షెడ్ కట్టి నిరూపంగా ఉండడమే కాకుండా అసాంఘిక కార్యక్రమాలు చేయడం వల్ల ఇక్కడ ఉన్న స్థానికాలో ఉన్న హుడా కాలనీ ప్రజలకు ఇబ్బందికరంగా మారినాయి. అంతేకాకుండా ఇక్కడ ఉన్న చెత్త అంతా డంప్యార్డ్గా చేయడంతో దోమలు రావడము, ఈ సీజనల్ డిసీజ్ రావడం అనేది ఎక్కువ జరుగుతుంది. జనసేన పార్టీ నుంచి ఏం డిమాండ్ చేస్తున్నాము అంటే, ఖచ్చితంగా ఇది క్లీన్ చేయించి, అంతేకాకుండా క్లీన్ చేయించడమే కాకుండా దీన్ని స్థానికంగా ఎవరైతే ఎలిజిబుల్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళకి ఈ మార్కెట్ షెడ్స్ అని తొందరగా అలాట్ చేయాలని నేను ఇక్కడ స్థానిక కార్పొరేటర్ గారిని, అదేవిధంగా ఎమ్మెల్యే గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
జై జనసేన.
జై జనసేన.